కేసీఆర్ గారి 72వ జన్మదిన ముందస్తు వేడుకలకు హాజరైనటువంటి బీఆర్ఎస్ శ్రేణులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, 14 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం, 10 ఏళ్ల సుపరిపాలన గావించినటువంటి మన మాన్య మాజీ ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని గౌరవ నిరంజన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈ రోజు ముందస్తు వేడుకలను నిర్వహించుకోవడం జరిగింది. ఈ తెలంగాణ రాకముందు, తెలంగాణ వచ్చిన తర్వాత అభివృద్ధి గురించి మాట్లాడుకోవాల్సిన పరిస్థితులు ఇవాళ దేశవ్యాప్తంగా ఉన్నాయి. ఇవాళ తెలంగాణను అభివృద్ధి పథంలో నిలిపినటువంటి మహనీయుడు కేసీఆర్ గారు. ప్రజలు, పల్లెలు, పట్టణాలు అందరూ కూడా ఇవాళ కేసీఆర్ గారు మళ్ళీ రావాలంటున్నారు. వారి జన్మదిన సందర్భంగా, 72వ జన్మదినం సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మళ్ళీ కేసీఆర్ రావాలి, మళ్ళీ బంగారు తెలంగాణ కావాలని కోరుకుంటున్న ప్రజలందరికీ కూడా మరొక్కసారి అందరూ కూడా కేసీఆర్ గారి జన్మదిన వేడుకలను ఉత్సాహంగా నడుపుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రతి మండల కేంద్రంలో, పట్టణ కేంద్రంలో రేపు కేసీఆర్ గారి జన్మదిన వేడుకలను వివిధ సామాజిక సేవా కార్యక్రమాల ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, మరొకసారి మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.